సో మేమిద్దరం మాత్రం టూ థౌజండ్ ఇచ్చి క్యాబిన్ సీట్లో కూర్చున్నాం. పుష్ప బాహుబలి हमारा स्टेट से.
अँ Baahubali.
Hello travel lovers, అందరికీ నమస్కారం. నా పేరు Akhil, welcome to our channel Mi Prayanikudu.
So guys, present ఇప్పుడు కాకరబిట్టలో ఉన్నాం. కాకరబిట్ట నుంచి Kathmandu అయితే వెళ్ళిపోతున్నాను. సో Kathmandu సో Kathmandu కి టూ థౌజండ్ రూ నేపాలీస్ రూపీస్ అయితే తీసుకున్నారు. సో ఇండియన్ రూపీస్లో twelve hundred fifty rupees. So పర్లేదు, ఇన్ కేస్ మీరు కానీ కాకరబిట్ట వచ్చి డైరెక్ట్గా మీరు ట్రావెల్ చేయలేను అనుకుంటే ట్వంటీ సిక్స్ అవర్స్ journey చేసి, సో ఇక్కడ నెంబర్ ఆఫ్ రూమ్స్ అయితే హోటల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ స్టే చేసి నెక్స్ట్ డే కావాలంటే Kathmandu వెళ్ళొచ్చు. బట్ మనకి ఏంటంటే మెయిన్ ప్లేసెస్ Kathmandu లోని చూడాలి. సో అందుకోసం నేనైతే వెళ్ళిపోతున్నాను మీకు చూపించడం కోసం. ఇన్కేస్ మీరు అలా అవసరం లేకపోతే స్టే చేయొచ్చు. ఇక్కడ నెంబర్ ఆఫ్ రూమ్స్ అయితే ఉంటాయి, అన్నీ పక్క పక్కనే, మనీ ఎక్స్చేంజ్ ఎవ్రీథింగ్ పక్క పక్కనే. సో బస్ స్టాండ్లో అయితే ఉన్నాం. మనకు టూ థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. క్యాబిన్ సీటే వచ్చింది, ఇన్సైడ్ సీట్స్ అయితే లేవంట. ఇదే మన బస్సు, వెళ్ళిపోతున్నాం. Yeah bye.
इधर बैठ के ऐसे बैठ के जाना है। ला देखो तो हाँ, मत खींचो।
క్యాబిన్ వైజాగ్.
वो क्यों खींच रहे? भाइजर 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 बीच ना।
आप Kathmandu Kathmandu से है?
हाँ Kathmandu.
So so guys two thousand రూపీస్కి అయితే మనకి ఈ ప్లేస్ అయితే వచ్చింది, క్యాబిన్ పక్కన, డ్రైవర్ పక్కన. సో లోపలైతే మీకు ఇన్ కేస్ కుదిరితే చూపిస్తాను. అది కూడా లోపల కూడా టూ థౌజండే అండ్ బయట కూడా టూ థౌజండే. సో మేమిద్దరం మాత్రం టూ థౌజండ్ ఇచ్చి క్యాబిన్ సీట్లో కూర్చున్నాం. Kathmandu లో అయితే Kathmandu అయితే వెళ్ళిపోతున్నాం. కాకరబిట్టలో అయితే స్టార్ట్ అయింది. సో ఫిఫ్టీన్ అవర్స్ అనమాట. Kathmandu जाने के लिए फिफ्टीन आवर्स, Kathmandu जाने के लिए कितने घंटे?
सत्र अठार घन्टे।
Eighteen hours. So seventeen eighteen hours పడుతుందంట.
कल सुबह मैं आठ नौ बजे पहुंचेगा।
అచ్చా,
यसले युट्युबर छ कि यसले भिडियो बनाउँदैछ, आन्ध्र प्रदेशबाट आएको त्यो हुँदैन जवान केटा।
आंध्रा पुष्पा बाहुबली हमारा स्टेट से.
अँ बाहुबली फिल्म बनाउने हो त्यो ठाउँबाट। अँ
సో bus journey అయితే ఇప్పుడు ప్రజెంట్ మంచిగానే సాగుతుంది, కానీ ఎయిటీన్ అవర్స్ అంటే ఎయిటీన్ అవర్స్ ఈ క్యాబిన్లోనే కూర్చొని అంతా చేయాలి. సో యాక్చువల్లీ ఆ థౌజండ్ ఫాలోవర్స్ ఏదో చేసేస్తే మనం Nepal నుంచే డైరెక్ట్ యూట్యూబ్ యూట్యూబ్ లైవ్ పెడదాం అనుకుంటున్నా. ఇన్ కేస్ కుదిరితే చూడండి గైస్. సో సబ్స్క్రైబ్ చేసుకోమని నేను ప్రతిసారి అడుగుతున్నాను, బట్ నా వంతుగా నేను మంచి వీడియోస్ చేయాలని ఆ తర్వాతే అడుగుదాం అని చెప్పి ఆగాను. సో ప్రజెంట్ ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఏదో చేస్తే లైవ్ వీడియో డైరెక్ట్గా చేయడం అవుతుంది.
Andhra Pradesh sir. Baahubali దేఖ, బాహుబలి దేఖ, పుష్ప బాహుబలి हमारा స్టేట్ సే, బాలీవుడ్ నహీ. ఇక్కడ కూడా బాగానే ఉంది, కంఫర్టబుల్. సో ఎయిటీన్ అవర్స్ కదా, అదే ఆ లోపల కూడా ఓన్లీ సీటింగ్. ఇక్కడే కొంచెం కాలు మూసుకొని కూర్చోవడం బాగుంది.
ल।
ये काकड़बिट्टा एंट्रेंस में एक नदी है ना, काकड़बिट्टा ब्रिज के एंट्रेंस में एक नदी है, नदी के नाम
ओ उधर ही था ना।
क्या?
ओ
हाँ, इसका नाम क्या है, नदी का नाम?
हाँ, Mechi river.
अच्छा, Mechi river.
हाँ उधर ही था। इंडिया से आने आते आते वक्त।
इंडिया से, हाँ इंडिया
हाँ ओके ओके, वो उधर था। इधर बड़ा बड़ा आएगा, इधर इधर आया।
उधर। अच्छा
कोसी कोसी सबका कोसी बहुत बड़ा रिवर आगे, हाँ बहुत बड़ा बने हुए सबका कोसी बहुत बड़ा।
अच्छा, okay, like we can see now.
लेकिन नाइट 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 पे होगा।
अच्छा, नाइट पे
हाँ नाइट पे होगा।
Mechi river అంట దా.
हाँ और आगे आगे जो आप जाते हैं Kathmandu जाते जाते पूरा रिवर का उस जाना है, पूरा रिवर बहुत सारा नदी है।
అచ్చా, సో మనకి ఎదురుగా ఒక నది అయితే వస్తుంది, చూపిద్దాం. కాకపోతే నైట్ వస్తుంది అంట, కుదిరితే చూపిద్దాం. సో ఎయిటీన్ అవర్స్ గైస్, నేను ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఇలా వీడియో తీస్తే పెద్ద వీడియో అవుతుంది. సో చూద్దాం ఎంతవరకు తీయగలం. ఏదో కంప్లీట్ గా bus journey అంతా ఒక వీడియోలో పెడదాం. సారీ, आपका नाम क्या है?
मेरा नाम संतोष।
సంతోష్.
दिएको हिमाल चोली पल्लोपट्टि एप्टासी बिना वन पहर भए रसाउँथ्यो होला निष्ठुरी तिम्रो मन। पहर भए रसाउँथ्यो होला निष्ठुरी तिम्रो मन। पाथिभरा देवीले रक्षा गरून्, हलेसी बाबाले रक्षा गरून्, बुढा सुब्बाले रक्षा गरून्, श्री पशुपतिनाथले रक्षा गरून्। जे सोचेर हिँड्नु छ हजुर, सोचेको काम सफल होस्, सीताको पुगोस्, पुगेको छ पुग्दै जाओस्।
Nepal లోని ఎక్కడ పడితే అక్కడ అమ్మాయిలు ఉన్నారు. ఎంత బాగున్నారు, చాలా బాగున్నారు. అదేంటో నాకు ఈ వెస్ట్ బెంగాల్ ఈ పైకి వచ్చిన కొద్దీ ఎవరు కనబడినా నచ్చేస్తున్నారు. అదేంటో అంటే ఏషియన్ ఫేస్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీకు చూపిస్తున్నాను, కెమెరా ఆన్ చేస్తారు వెళ్ళిపోతున్నారు బండి మీద. ఇప్పుడు ఆన్ చేస్తారు ఎవరు కనబడట్లే.
ఎస్పెషల్లీ ఇండియా నుంచి Nepal కాకరబిట్ట నుంచి ట్రావెల్ చేసినప్పుడు నాకు బస్ డ్రైవర్స్ ఏమని చెప్పారంటే, ఆల్మోస్ట్ ప్రతి డిస్ట్రిక్ట్లోని మనం ట్యాక్స్ కట్టాలంట, టోల్ గేట్ ఉండదంట. సో ట్యాక్స్ కట్టాలంట ఇక్కడ. నెక్స్ట్ పోలీసులు మాత్రం డబ్బులు అయితే తీసుకుంటారంట. ఇక్కడ ప్రతి డిస్ట్రిక్ట్లో ప్రతి డిస్ట్రిక్ట్ దాటే కొద్దీ మనకు ప్రతి దగ్గర లంచమే అనమాట. నేపాలీ పోలీసులకి మరి ఎలానే డబ్బులు వస్తాయి అనుకుంటా. సో వీళ్ళే వీళ్ళు నేపాలీసే చెప్తున్నారు ఇలా పోలీసులు ప్రతి ప్రతి దగ్గర స్టాప్ చేసేస్తారు అని. మేము ఇప్పటికి దగ్గర దగ్గర ఒక ఎయిట్ నైన్ స్టాప్స్ చేశారు. సో ప్రతి దగ్గర హండ్రెడ్ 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 ఇస్తూనే ఉన్నారు. ఇలాగైతే మరి వీళ్ళకేం వస్తుందో తెలీదు, బట్ అలా ప్రతి దగ్గర ఇలానే ఉంది. ఇప్పుడు మనం వెళ్తున్న బ్రిడ్జ్ పేరు కోషి బ్రిడ్జ్ అనమాట. ఇది మన ఇండియన్ గవర్నమెంటే కట్టించింది ఇక్కడ Nepal ప్రజలకి. అండ్ కిందన ప్రవహిస్తున్నది Koshi river అంట. సో ఇక్కడ సెవెన్ నదులు అయితే కలుస్తాయి, ఏడు నదులు కలుస్తాయి అంట అక్కడ. అండ్ మనం వెళ్తున్న దారిలోని ఆల్మోస్ట్ ఎయిటీన్ అవర్స్ ఎందుకు పడుతుంది అంటే ఫోర్ నైంటీ సిక్స్ కిలోమీటర్సే, కానీ ఎయిటీన్ అవర్స్ ఎందుకంటే రోడ్లు ఇలా ఉంటాయి కాబట్టి. చాలా అంటే చాలా దారుణంగా ఉంటాయి. బట్ ఇక్కడ అందరూ ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్సే ఉంటారు. సో అందుకే నో ప్రాబ్లం, మనకి సేఫ్టీలో అయితే చాలా బాగానే ఉంటుంది. సేఫ్టీ విషయంలో అసలు ప్రాబ్లం అనేది ఉండదు. Because buses కూడా చాలా ఎక్విప్మెంట్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు బస్ డ్రైవర్స్ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ అయితే ఉంటారు ఇక్కడ. టైం పదకొండు అయింది, తినడానికి అయితే ఆపారు. సో ఇది సూపీ నూడిల్స్ అంట, నేపాలీ ఫుడ్. టేస్ట్ చేసి చెప్తా.
Noodle is tasty? Okay, it's okay.
So దారంతా మనకి నేపాలీ సాంగ్సే వేస్తున్నారు. అండ్ ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఇండియన్స్ అంటే చెవులు కోసుకుంటారు. చాలా అంటే చాలా ఇష్టం వీళ్ళకి ఇండియన్స్ అంటే. లైక్ బాయ్ బాయ్ అని చెప్పేసి చాలా హెల్ప్ చేస్తారు మనకి. సో మనం ఇండియాలో ఉంటూ మనలో మనకి చిన్న చిన్నవి ఉంటాయి, కానీ బయట కంట్రీస్కి ఇండియన్స్ అంటే మాత్రం చాలా అంటే చాలా పిచ్చి. తెలుగోడు తెలుగోడికే ఇది అంటారు చూసారా కొంతమంది. సో అలాగా మన ఇండియన్స్ అంటే ఇండియన్స్కి కొంతమందికి ఉండదు, అదొక ఇది ఉంటుంది. కానీ బయట కంట్రీస్ వాళ్ళకి మన ఇండియన్స్ని చూస్తే అదొక ఇదనమాట. ఇంకో విషయం మీకు చెప్పాలి, ఇక్కడ ప్రతి బ్రిడ్జ్కి ఒక నేమ్ ఉంది గైస్. నేను అదొకటి అబ్జర్వ్ చేశాను. ఇలా చిన్న చిన్న బ్రిడ్జ్ అయినా సరే దానికి ఒక పేరు. అదేంటో మరి ఇక్కడ ఒక డిఫరెంట్ డిఫరెంట్ది అయితే నేను కనుక్కున్నాను. చూడండి ఇంకోటి వస్తుంది, దానికి కూడా ఇంకొక పేరు ఉంటుంది.
అదిగోండి, మనకు అలా కొన్ని కొన్నిట్లకి ఉంటాయి కానీ రేర్గా అన్నిటికి ఉండడం అనేది మాత్రం కొంచెం rare. So guys, early morning seven o'clock అయితే బస్సు అయితే దిగిపోయాను. ఇక్కడ నుంచి మనకి రింగ్ రోడ్లోనే ఒక రూమ్ అయితే ఈ సంతోష్ గారు చెప్పారు, వెనక్కి కూర్చున్నారు కదా, సో అక్కడికైతే వెళ్ళిపోతున్నాను ఇన్ డ్రైవ్లో బుక్ చేసుకొని.
లోపలికి వస్తే రూమ్ ఇలా ఉంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి మనకి చాలా బాగానే ఉంది రూమ్. నెక్స్ట్ కామెడీ ఏంటంటే మనకి కింద చెప్పులు కూడా ఇచ్చాడు. సో సిక్స్ హండ్రెడ్ రూపీస్కి రూమ్ బాగానే ఉంది గైస్. అది కూడా six hundred Nepali rupees and Indian style bathroom. ఇక్కడ చూడండి నా బుజ్జి క్యూట్ విఘ్నేశ్వర స్వామి అండ్ గౌతమ్ బుద్ధుడు. సో నేను ఎక్కడికి ట్రావెల్ చేసినా సరే ఈ రెండు ఈ రెండు విగ్రహాలు నా దగ్గర మాత్రం ఉంటాయి పక్క బ్యాగ్లో. సో ఇక్కడ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అయితే దొరికింది మనకి. నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను hotel name. Six hundred Nepalese rupees అంటే మనకి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది, త్రీ ఫిఫ్టీ ఫోర్ అంతే పడుతుంది. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి, ఎక్కడికే వచ్చి ఉండాలని లేదు. సో మీరు Kathmandu లో దిగితే Kathmandu లోనే వెళ్ళిపోండి, ట్యామ్లోనే వెళ్ళిపోండి. నేను Kathmandu లోనే ఇక్కడే ఎందుకున్నానంటే ఈరోజు నాకు ఇక్కడ పశుపతినాథ్ బౌద్ధ టెంపుల్ ఇవాళ నేను కవర్ చేద్దాం అనుకుంటున్నా. సో అందుకోసం ఇక్కడ దగ్గరలో తీసుకున్నా. మీరు కావాలనుకుంటే ట్యామిల్లో నెంబర్ ఆఫ్ ఉంటాయి, Kathmandu సెంటర్లో చాలా ఉంటాయి, సో అక్కడైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇది కూడా ఇచ్చాడు హ్యాంగింగ్కి. సో ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్కి మంచి ప్రైస్లోనే ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏసీ లేదు ఎందుకంటే బయట చలి చంపేస్తుంది. మనం ఇప్పుడు దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేలు ఎత్తులో ఉన్నాం, బయట బయటకు వెళ్తే చలి వేసేస్తుంది. ఇది గైస్ రూము. సో ఈరోజు మనం బౌద్ధనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళిపోబోతున్నాం. సో ఆ Boudhanath temple and Pashupatinath temple, Pashupatinath టెంపుల్లో హారతి కూడా ఉంటుంది. సో ఈ వీడియో అంతా మనకి నెక్స్ట్ వ్లాగ్లో అయితే రాబోతుంది. సో ఇంతవరకు వీడియో చూశారు కదా, బాగుంటే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. So thank you guys, bye. And subscribe కూడా చేయడం మర్చిపోకండి ప్లీజ్. సబ్స్క్రైబ్ కానీ చేస్తే ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కానీ అయితే Nepal లో ఉంటున్నప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోతే నేను లైవ్ చేద్దాం అనుకుంటున్నాను ఇక్కడ నుండే. సో అక్కడ కుదిరితే అక్కడ చేస్తాను, లేదంటే Nepal లో నుంచే చేద్దాం అనుకుంటున్నాను. నా ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ లైవ్ అండ్ నా first YouTube live with my Instagram and YouTube family. So నా ఇన్స్టాగ్రామ్ కూడా కిందన ఉంటుంది. ఈ వీడియోస్ కంటే ముందు ఎక్కడెక్కడ వెళ్తున్నానో అన్నీ నా స్టోరీల్లో అయితే వచ్చేస్తుంటాయి. ఇన్ కేస్ చూడాలి అనుకుంటే కింద నా లింక్ ఉంటుంది, నా ఇన్స్టాగ్రామ్ కూడా కుదిరితే ఫాలో అవ్వండి. సో thank you guys, ఇంకేం చెప్పగలను, బాయ్.